మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ హఠాన్మరణంతో పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు, ఆయన అభిమానులు దిగ్భ్రాంతికి లోనయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి రాజకీయాల్లోకి ప్రవేశించి బారామతి ఎంపీగా ఎన్నికైన అజిత్ పవార్ మహారాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేశారు. అజిత్ పవార్ రాజకీయ ప్రస్థానంపై ప్రత్యేక కథనం.
పవార్ కుటుంబం మహారాష్ట్ర రాజకీయాల్లో అత్యంత ప్రభావవంతమైనది. ఎన్నో దశాబ్దాలుగా ఆ రాష్ట్ర రాజకీయాలను శాసిస్తూ వస్తున్నారు. శరద్ పవార్ బంధువుగా రాష్ట్ర రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అజిత్ పవార్ మహారాష్ట్రకు ఎక్కువ కాలం ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. పృథ్వీరాజ్ చవాన్, దేవేంద్ర ఫడ్నవీస్, ఉద్ధవ్ థాక్రే, ఏక్నాథ్ షిండే మంత్రివర్గాలతో సహా వివిధ ప్రభుత్వాల కింద ఆరు పర్యాయాలు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై ఇరవై రెండున మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లా డియోలాలి ప్రవరలో అజిత్ అనంతరావు పవార్ జన్మించారు. శివాజీ విశ్వవిద్యాలయం నుంచి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ పూర్తి చేశారు. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకుడు శరద్ పవార్ ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో సహకార చక్కెర కర్మాగార బోర్డుకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పూణే జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్గా విజయం సాధించారు. పదహారేళ్లు ఆ పదవిలో కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే బారామతి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి మొదటిసారి లోక్సభకు అజిత్ పవార్ ఎన్నికయ్యారు. ఆ తరువాత ఆ స్థానాన్ని శరద్ పవార్ కోసం వదులుకొని రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చారు. అదే ఏడాది ఉప ఎన్నికల్లో బారామతి అసెంబ్లీ స్థానం నుంచి గెలుపొందారు. ఈ నియోజకవర్గం నుంచి వరుసగా ఏడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించి రికార్డు నమోదు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు మధ్య వ్యవసాయ విద్యుత్ శాఖ మంత్రిగా అజిత్ పవార్ పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో శరద్ పవార్ సీఎంగా ఉండగా విద్యుత్ ప్రణాళికా శాఖ సహాయ మంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కాంగ్రెస్ ఎన్సీపీ సంకీర్ణ ప్రభుత్వంలో నీటిపారుదల శాఖకు మంత్రిగా వ్యవహరించారు. రెండు వేల మూడులో సుశీల్ కుమార్ షిండే మంత్రివర్గంలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత విలాస్రావ్ దేశ్ముఖ్, అశోక్ చవాన్ ప్రభుత్వాలలో జలవనరుల శాఖ మంత్రిగా పనిచేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మహారాష్ట్రలో హంగ్ ఫలితాలు రావడంతో ఎన్సీపీ నుంచి అజిత్ పవార్ విడిపోయి బీజేపీతో కలిసి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఎనభై గంటల్లోనే ప్రభుత్వం కూలిపోయింది. దీంతో తిరిగి ఎన్సీపీలో చేరారు. అదే ఏడాది కాంగ్రెస్, శివసేన, ఎన్సీపీ మహావికాస్ అఘాడి కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై రెండులో శివసేనలో చీలిక కారణంగా మహావికాస్ అఘాడి ప్రభుత్వం కూలిపోయింది. బీజేపీ ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా సేవలందించారు. ఆ తర్వాత తాజా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎన్సీపీని చీల్చి బీజేపీతో జతకట్టారు. ఎన్సీపీ పార్టీని స్వాధీనం చేసుకున్నారు. దీంతో శరద్ పవార్ కొత్త పార్టీని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మహాయుతి కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక అజిత్ పవార్ మరోసారి డిప్యూటీ సీఎం పదవిని చేపట్టారు.
ఇదిలా ఉండగా తాజాగా మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో అజిత్ పవార్ ఎన్సీపీ, శరద్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ ఎస్పీ కలిసి పోటీ చేశాయి. కానీ అనుకున్న స్థాయిలో ప్రభావం చూపలేకపోయాయి. తాజాగా విమాన ప్రమాదంలో అజిత్ పవార్ మృతి చెందడంతో రాష్ట్ర రాజకీయాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. Bureau report, Doordarshan news.